ఆంధ్రప్రదేశ్లో నూతన సచివాలయం లీక్ అయిన విషయం మనకు తెలిసిందే. అలాగే కాళేశ్వరంలో మేడిగడ్డ వద్ద ఫైర్స్ కూలిపోయిన విషయం తెలిసిందే. పోలవరం రింగ్ బండ్ వాల్ ఇతర నిర్మాణాలు లోపభూయిష్టంగా నిర్మించారు. ఇప్పుడు ఏకంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన రామాలయం, అయోధ్యలో నిర్మించిన రామాలయమే ఇప్పుడు లీక్ అవుతున్నది. అలాగే మనకి బీహార్లో వంతెనలు కూలిపోవటం కూడా తెలుసు కదా. అంటే ఏ దశలో మన ఇంజనీరింగ్ నైపుణ్యం ఉన్నది, ఏ దశలో మనము మన అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్స్ ఉన్నాయి, నిర్మాణ నాణ్యతను ప్రమాణాలను ఏ విధంగా పాటిస్తున్నారు. ఒకప్పుడు బ్రిటిష్ వారు భవనాలు కడితే అది, లేకపోతే ఏదైనా నిర్మాణం కానీ ఆయకట్లు కానీ ఏదైనా కడితే అది వందల సంవత్సరాలు ఉండేవి. ఇప్పుడు పరిస్థితి ఏమిటి అంటే డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రంలో మనం సాధించింది దీనికి కూడా బ్రిటిష్ వాళ్ళనే నిందిందామా, లేకపోతే విదేశీ ప్రభావం అని అందామా? మనకు అంటే చాలా ప్రతిష్టాత్మకంగా అయోధ్యలో రామాలయం నిర్మించారు. ఎన్నో పోరాటాల తర్వాత బాబ్రీ మసీదు స్థానంలో రామాలయ నిర్మాణం జరిగింది. మరి ఎప్పుడు ఎందుకు ఇలాంటిది జరుగుతున్నది? కేంద్ర స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు సిబ్బంది ఏ ఏం చేస్తున్నారు, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, రాజ్యాంగ వ్యవస్థలు ఏం చేస్తున్నాయి, సూపర్వైజరీ కమిటీస్ ఏం చేస్తున్నాయి, ఇంజనీర్లు ఏం చేస్తున్నారు, భక్తులు ఏం చేస్తున్నారు? ఇవన్నీ ఇప్పుడు మనల్ని చుట్టుముడుతున్నాయి. అంటే యాక్చువల్గా రామాలయాన్ని తొందరగా నిర్మించాలి, ఎన్నికల ముందే, పార్లమెంట్ ఎన్నికల ముందే నిర్మించాలనే ఉద్దేశంతో హడావుడి చేశారు. పోలవరం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే నిర్మించాలని అక్కడ తొందర చేశారు. ఇక్కడ కాళేశ్వరం తొందర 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 తొందరగా నిర్మించాలని ఇక్కడ తప్పులు చేశారు. ఏమిటి తొందర, ఏమిటి లక్షల కోట్ల రూపాయల పంజారం ఏమిటి, రాజకీయ నాయకుల వ్యవహారం ఏమిటి, ఇంజనీరింగ్ నిపుణుల వ్యవహారం ఏమిటి, ఏం జరుగుతోంది ఇండియాలో అనే సందేహం సామాన్య ప్రజలకు వస్తుంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన అయోధ్య రామాలయం గర్భగుడి పైకప్పు ఆరు నెలలైనా కాకముందే కురిసిన తొలి భారీ వర్షానికే లీక్ అవుతోంది. శనివారం అర్ధరాత్రి అయోధ్యలో కురిసిన కుండపోత కారణంగా నీరు పారుతోందని ఇది స్వయంగా ఆలయ ప్రధాన పూజారి ఆచార్య సత్యేంద్రదాస్ సోమవారం తెలిపారు. ఇదేమి అర్బన్ నక్సలైట్స్ ఎవరు చెప్పలేదు, ఏదో పాక్ ప్రేరిత ఉగ్రవాదులు ఎవరు చెప్పలేదు, ఆలయ పూజారి చెప్పారు. ఈ ఆలయ నిర్మాణం సంపూర్ణంగా పూర్తయ్యే వరకు విగ్రహ ప్రతిష్ఠ చేయరాదని ఆ శంకరాచార్యులు బోధించారు, చెప్పారు. కానీ ఎవ్వరి మాట వినలేదు. అదిగా పైన ప్రధాని నరేంద్ర మోడీ విగ్రహాన్ని ప్రతిష్టాపించడం ఏంటని కూడా ప్రశ్నలు చాలా మంది వేశారు. అయితే పొలిటికల్ అడ్వాంటేజ్ పొందుదామనే ఉద్దేశంతో ఆయన అలా చేశారు. కానీ పొలిటికల్ అడ్వాంటేజ్ రాలేదు. సరిగదా ప్రపంచ దేశాల ముందు తల వంచుకునే విధంగా ఇప్పుడు వ్యవహారం తయారైంది.
రాములల్లా ముందు అంటే బాలరాముడు ముందు పూజారి కూర్చునే స్థలంలో, విఐపీలు దర్శనం చేసుకునే స్థలంలో నీరు లీక్ అవుతున్నట్లు పూజారి, ప్రధాన పూజారి చెప్పారు. ఇదేమన్నా విదేశీ కుట్ర, సిఐఏ కుట్ర, లేకపోతే పాక్ ఐఎస్ఐ కుట్ర కాదు కదా, ఖచ్చితంగా కాదు. ఇది మన లోపం, మన చవటాయత్వం అంటాం కదా, మన గిరీశం గారు అంటాడు కన్యాశుల్కంలో, మన వాళ్ళు ఉట్టు చవటాయలో అని. దాని అదే మాట, ఆ డైలాగ్ గుర్తుకొస్తుంది. అంటే నేను చాలా పరుషంగా మాట్లాడుతున్నానంటే నాకు ఎంతో చాలా బాధ ఉంది. నేను స్వయంగా రామభక్తుణ్ణి, భద్రాచలం చాలా తరచుగా వెళ్ళాను. నేను అయోధ్యకు వెళ్ళలేదు కానీ భద్రాచలం వెళ్ళాను. కాబట్టి ఈ బాధతోటి చెప్తున్నాను. మా గ్రామంలో కూడా రామాలయ నిర్మాణంలో నేను కూడా బుడతా భక్తి సహాయం చేశాను. ఆ విగ్రహాన్ని నాతోటే ప్రతిష్ఠింప చేశారు, రాముడు విగ్రహాన్ని. అక్కడ ఎక్కడా లీకేజీలు లేవు. ప్రజలు భక్తి ప్రమత్తులతో వస్తారు, ఉదయం వచ్చి సాయంత్రం వచ్చి ఆ సేవ చేస్తారు, దేవాలయ సేవ చేస్తారు. మరి అయోధ్యలో మూడు వేల నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి, అంటే అది చెప్పిన మొత్తం ఖర్చు పెట్టి దీన్ని ఎలా తయారు చేశారు అంటే మరి ఈ ప్రశ్నలకు సమాధానాలు ఉండాలి కదా. వానలు ఇలాగే భారీగా కురుస్తుంటే లోపల కూర్చుని పూజలు చేయటం కూడా కష్టమేనని పూజారి స్వయంగా ఆందోళన వ్యక్తం చేశారు. ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. దేశ నలుమూల నుంచి ఇంజనీర్లు వచ్చి రామాలయాన్ని నిర్మిస్తున్నారు. జనవరి ఇరవై రెండున రామాలయాన్ని ప్రారంభించేశారు. కానీ భారీ వర్షం కురిస్తే పైకప్పు కారుతుందని ఎవరికీ తెలియదు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒక ఆలయం పైకప్పు లీక్ అవ్వటం చాలా ఆశ్చర్యకరం. ఇలా ఎందుకు జరుగుతోంది అని ఆయన పూజారి స్వయంగా ఆందో ఆవేదన వ్యక్తం చేశారు. అంతమంది పెద్ద ఇంజనీర్ల సమక్షంలో ఇలా జరగ జరగటం ఏంటని కూడా నిలదీశారు. ఆలయ నిర్మాణంలో నిర్లక్ష్యంగా వ్యవహరించారని, గుడి ప్రాంగణంలో చేరిన నీరు బయటకు వెళ్లే మార్గం కూడా లేకుండా నిర్మించారని సత్యేంద్ర దాస్ ఆరోపించారు. ఆయన పూజారి పేరు. ఈ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ఆలయ అధికారులను విజ్ఞప్తి చేశారు. విషయం తెలియగానే ఆలయ అయోధ్య రామాలయ నిర్మాణ కమిటీ చైర్మన్ నృపేంద్ర మిశ్రా అక్కడికి చేరుకుని చేరుకున్నారు. కారుతున్న పైకప్పును పరిశీలించారు. వెంటనే మరమ్మతు చేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. అనంతరం ఆయన కూడా మీడియాతో మాట్లాడారు. అంటే ఇదేమి సమస్య కాదు అనే విషయాన్ని ఆయన కూడా చెప్పలేదు. సమస్య మొదటి అంతస్తు నుంచి నీరు కారుతోంది, పైనున్న గురుమండపానికి ఎలాంటి ఆచ్ఛాదన లేకపోవడం దీనికి కారణం. రెండో అంతస్తు శిఖర నిర్మాణం పూర్తయితే గురి మండపంలోకి వర్షపు నీరు రాదు అని ఆయన చెప్తున్నారు. ఆలయ నిర్మాణం ఇంకా పూర్తి కాలేదని, ఈ ఆలయ నిర్మాణం పూర్తి కాకుండా విగ్రహ ప్రతిష్టాపన ఎందుకు చేశారన్న ప్రశ్నకు సమాధానం లేదు.
మొదటి అంతస్తు నిర్మాణం కొనసాగుతోందని, జూలై నాటికి మొదటి అంతస్తు, డిసెంబర్ నాటికి మొత్తం నిర్మాణం పూర్తవుతాయని ఆయన అంటున్నారు. పైగా ఆలయంలోనే కాదు, శనివారం రాత్రి కురిసిన భారీ వానతో రామాలయానికి వెళ్లే పదమూడు రహదారుల్లో నీరు నిలిచిపోయింది. దీంతో ఈ ప్రాంతంలో ఇళ్లల్లోకి మురుగునీరు ప్రవేశించింది. మోదీ సర్కార్ ఎంత గొప్పగా చెప్పుకుంటున్న అయోధ్య రామాలయం ఒక్క వర్షానికి లీక్ కావడంపై సహజంగానే ప్రతిపక్షాలు స్పందిస్తున్నాయి. అధికారంలో ఉన్న బీజేపీ ఆలయ నిర్మాణంలో అవినీతికి పాల్పడటం ఇందుకు కారణమని ఆరోపించింది. ఎన్నికల్లో ప్రయోజనం కోసం కాంగ్రెస్ ఎన్నికల్లో ప్రయోజనం కోసం నాసిరకంగా కట్టిన కట్టడాలతో అయోధ్యను బీజేపీ అవినీతి హబ్గా మార్చిందని యూపీ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు కూడా విమర్శ చేస్తున్నారు. అయోధ్య చుట్టూ బీజేపీ భక్తులు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని టైమ్స్ ఆఫ్ ఇండియా లాంటి ప్రముఖ పత్రికలో కూడా కథనాలు వచ్చినాయి. అప్పుడు ఏదో తూతూ మంత్రంగా వాటిని ఖండించినప్పటికీ అప్పుడు జరిగిన అప్పుడు చెప్తున్న వాస్తవ అవి వాస్తవాలని స్పష్టంగా ప్రూవ్ అయింది. ఇలాంటి వ్యవహారాలు జరుగుతున్నందునే అక్కడ స్థానిక ప్రజలతో ఏకాభిప్రాయాన్ని కుదుర్చకుండా వ్యవహారం చేస్తున్న వల్లనే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి రెండు సార్లు లోక్సభకు ఎన్నికైన మూడోసారి పోటీ చేస్తున్న అభ్యర్థి ఒక యువకుడు, ఒక దళిత యువకుడు చేతిలో ఘోర పరాజయం పాలయ్యాడు. యాభై వేల పైగా ఓట్ల తేడాతో ఓడిపోయారు. దీనిని బట్టి ఈ మతాన్ని రాజకీయాలకు ముడిపెట్టడము, దేవాలయ నిర్మాణాన్ని ఎన్నికలతో కొరిలేట్ చేసి కోఆర్డినేట్ చేయడానికి ప్రయత్నించడము, రాముడి పేరు చెప్పుకుని ఓట్లు అడగటం, ఇవన్నీ అవసరమా? ఒకసారి బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ నాయకులు, లేకపోతే విశ్వ హిందూ పరిషత్ నాయకులు వీరందరూ ఒక ఆత్మవిమర్శన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మనకు రాజ్యాంగం అన్నిటికంటే గొప్ప ఒక మనకి అందరూ పవిత్ర గ్రంథం. ఆ ఆ గ్రంథాన్ని అనుసరించి మనం పోతే ఏ వర్గానికి సమస్య ఉండదు, ఏ రాజకీయ పార్టీలకు సమస్య ఉండదు. అందరూ రూల్ బుక్ పాటించడం అవసరం కదా. ఏది ఏమైనా అయోధ్యలో రామాలయం లీక్ కావటము, అనేక ప్రెస్టీజియస్ ప్రాజెక్టులు లీక్ కావటం అనేది ఎక్కడో పొరపాటు జరుగుతోంది. ఇంజనీరింగ్ నైపుణ్యం లేకుండా పెరుగుతున్నారా, లేకపోతే ఎవరికి పట్టింపు లేదా, జవాబుదారీతనం లేదా అనే ప్రశ్న తలెత్తుతుంది. ఈ ప్రశ్నకు ఎవరు సమాధానం చెప్తారు? ఎవరు సమాధానాలు చెప్పరు. దాన్ని మసిబూసి మారేడుగాయ చేయటానికి ప్రయత్నం చేస్తారు.